ఇక గాంధీ భవన్ దగ్గర కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఆమె అత్త ఝాన్సీ రెడ్డికి వ్యతిరేకంగా గాంధీ భవన్లో పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు నిరసనలకు దిగారు. దేవరుప్పల మండలం పార్టీ అధ్యక్షుడి తొలగింపుతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ గాంధీ భవన్ ముందు నిరసనకు దిగారు కాంగ్రెస్ కార్యకర్తలు. పేరుకే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, అంతా అత్త పెత్తనమే అంటూ ఝాన్సీ రెడ్డిపై కాంగ్రెస్ కార్యకర్తలు మండిపడుతున్నారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారిని పక్కన పెట్టి వేరే పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వారికి ప్రయారిటీ ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.